నమస్కారం నా పేరు మీనాక్షి సర్టిఫైడ్ టారోకా రీడర్ రుద్రాక్ష అండ్ క్రిస్టల్ రుద్రాక్షన్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కాంపిడిక్షన్ ద్వారా మిథున రాసి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూసాము మొదట్లో ఉద్యోగం చేసేవారు చూసుకుంటే మాత్రం ఉద్యోగపరంగా సో మీరు ఏదైనా మీ పరంగా ఇంకా ఇంకా గ్రోత్ కోసం ఆలోచించి ఎదురు చూస్తున్నా కూడా సో ఏదైనా కొత్త జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా కొంచెం పేషెన్స్ అయితే పడుతుందండి టైం పడుతుంది సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఈ సంవత్సరం లోపు అయిపోవాలి ఈ సంవత్సరం లోపు నాకు ఇంక్రిమెంట్ రావాలి ఇంక్రిమెంట్ డెవలప్మెంట్ కావాలి నాకు స్టెబిలిటీ కావాలి అంటే మాత్రం కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ కనిపిస్తుంది ఈ పదిహేను రోజులు మాత్రం కొంచెం ఓపుతో ఉండాల్సిన అవసరం ఉంది సో మీరు కొత్తగా జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నా కూడా జాబ్ లో కూడా బెటర్ పొజిషన్ వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా జాబ్ పరంగా మీరు ఇంకా అబ్రాడ్ కోసం మీద ప్లాన్ చేస్తున్నా కూడా సో కొత్త సంవత్సరంలో ప్లాన్ చేసుకోండి సో దానికి తగ్గట్టుగా ఇంకా ప్రాపర్గా ప్లానింగ్ కూడా చాలా అవసరము సో డిలే అవ్వడానికి కారణాలు ఏంటి దానికి తగ్గట్టుగా మీరు ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే సో మీ కెరియర్ పాయింట్ ఆఫ్ జాబ్ పరంగా కూడా లభిస్తాయి సో వ్యాపారం చేసే వారికి చూస్తే మాత్రం కొలాబరేషన్ కనిపిస్తుంది సో పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఎంటర్ కావడం అయినా సో మీరు వేరే ఇంకా బిజినెస్ తోటి జాయిన్ కావడం అయినా సో ఇంకా అలాంటివి చాలా కనిపిస్తున్నాయి అనమాట సో ఆల్రెడీ ఉన్న బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసి ప్రయత్నాలు చేయడం అయినా కొన్ని ఆలోచనలు కనిపిస్తున్నాయి సో ఎక్స్పాండేషన్ ప్లానింగ్ అయితే చాలా కనిపిస్తుంది సో మీ బిజినెస్ పరంగా గ్రోత్ కనిపిస్తుంది ఇంకా మీ ఎవరైనా పార్ట్నర్స్ యాడ్ కావడమైనా సో మీరు పార్ట్నర్షిప్ వెంచర్స్ లో ఎంటర్ కావడము అలాంటివి చాలా ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి ఈ పదిహేను రోజుల్లో సో మీరు కొత్త సంవత్సరంలో కొత్తగా ఆలోచనలు పెట్టుకొని డెవలప్మెంట్ గురించి బాగా ఆలోచిస్తున్నారు మీ బిజినెస్ పరంగా డెవలప్మెంట్ కావడానికి సో డబ్బు పరంగా ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా సో మీరు పార్ట్నర్షిప్ లో ఎంటర్ కావడము సో మీ బిజినెస్ ఇంకా మీ ఫ్రెండ్స్ మెంబెర్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ కావడము అలాంటి పరిస్థితి కూడా చాలా కనిపిస్తున్నాయి సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్ చూసుకుంటే మాత్రం మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది వాళ్ళ కష్టాన్ని తగ్గట్టు మంచి సాటిస్ఫాక్షన్ కనిపిస్తుంది వాళ్ళ వర్క్ తగ్గట్టుగా వాళ్ళకంటూ గుర్తింపు దొరుకుతుంది మెయిన్ గా వీళ్ళు డాక్టర్స్ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళు మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి సర్వీస్ ఓరియేటెడ్ ప్రొఫెషన్ స్టెబిలిటీ కనిపిస్తుంది వాళ్ళ కష్టాన్ని తగ్గట్టు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది మంచి రికగ్నైన్ అయితే కనిపిస్తుంది వీరికి సో స్టూడెంట్స్ కి చూసుకుంటే కూడా వాళ్ళకంటూ ఒక మంచి ఒక గుడ్ న్యూస్ తినే అవకాశం చాలా కనిపిస్తుంది తొందరలోనే వాళ్ళు ఏమన్నా అబ్రాడ్ కోసం ఫర్దర్ గా ఎడ్యుకేషన్ కోసం ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా ఏమైనా ఎగ్జామ్స్ ఏమైనా అబ్రాడ్ కి సంబంధించిన కాలేజ్ కోసం ఏమైనా ఎగ్జామ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా కూడా దాని తగ్గట్టుగా మంచి రిజల్ట్ మీరు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది సో చాలా సాటిస్ఫాక్షన్ వీళ్ళకంటూ వీళ్ళు చేసుకున్న కష్టానికి ఇది రోజు నుంచి హార్డ్ వర్క్ చేసిన దానికైతే మంచి ఫలితం అయితే లభిస్తుంది వీరికి స్టూడెంట్స్కి సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం ఏదో మార్పులు కనిపిస్తున్నాయి అనమాట మీరు ప్రస్తుతానికి ఉన్న ఇల్లు మారడమైనా సో అంటే ఇల్లు మారడం అయినా లేకపోతే సొత్తు ఇల్లు కొనుక్కోవడం అయినా ఏదో మార్పులు అయితే కనిపిస్తుంది కుటుంబ పరంగా మీరు ఇల్లు మారే అవకాశాలు కనిపిస్తుంది లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో స్టేట్ కన్నా ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి మారే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది సో ఏదో విషయంలో మీకు ఆ ఇల్లు ఆ అచ్చు రాకనో లేకుంటే కొత్త ఇల్లు మీరు కొనుక్కోనో కానీ మార్పులు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట చేంజెస్ అయితే కనిపిస్తుంది మీ కుటుంబ పరంగా ఇల్లు పరంగా కూడా మార్పులు కనిపిస్తున్నాయి సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే కూడా కొన్ని విషయాలను మీరు వదిలేసి ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి సో ఆల్రెడీ చాలా రోజుల నుంచి రిలేషన్షిప్ పరంగా మీ మధ్యలో ఉన్న మిస్కమ్యూనికేషన్ అనుకోండి మీ మధ్యలో ఉన్న అభిప్రాయ భేదాలని మీరు దాన్ని తొలగించుకొని కొత్త సంవత్సరంలో ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేయవద్దు మీరు ఇప్పుడే సాల్వ్ చేసుకోవాలి ఒక మంచి అండర్స్టాండింగ్ రావాలి అని ఒక అవగాహన కనిపిస్తుంది సో ఇద్దరు ఏదైనా మీ మధ్యలో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా ఇలాంటి అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా అవి ఖచ్చితంగా మీరు మాట్లాడుకొని అది తొలగించుకొని కొత్త సంవత్సరం మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి అనే ఒక ఆలోచన కనిపిస్తుంది రిలేషన్షిప్ లో ఉన్న వారికి చూసుకుంటే సో ఫైనాన్షియల్లీ చూస్తే మాత్రం డబ్బుకి సంబంధించిన కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్ కనిపిస్తుంది నెగిటివ్ రిజల్ట్స్ కనిపిస్తుంది మీకు మీరు డబ్బు ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా మీరు డబ్బు ఎవరి నుంచి అయినా తీసుకోవాలి అనుకున్నా వడ్డీ వ్యాపారం వాళ్ళ నుంచి అయినా డబ్బు సేకరించాలి అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా దీనికి మీకు చాలా బాధపడాల్సిన అవసరం కావచ్చు సో దానివల్ల నష్టపోయే అవకాశం చాలా కనిపిస్తుంది సో మీరు ఏదైనా మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు పెట్టిన డబ్బు తీసుకునే వాళ్ళు ఉంటారు సో ఏదైనా మీ గోల్డ్ కి సంబంధించిన ఏదైనా పెట్టి డబ్బు సేకరించాలని ప్రయత్నాలు చేసిన వారు కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి మోసపోయే అవకాశం చాలా కనిపిస్తుంది మీరు ఎవరైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా కూడా కొంచెం బాగా ఆలోచించి మీకు ఖచ్చితంగా జెన్యునిటీ కనిపిస్తే మీ వారు మీ నమ్మకం కుదుర్తేనే డబ్బు కూడా ఇవ్వండి సాయం చేయండి సో ఆరోగ్యపరంగా చూసుకుంటే మాత్రం మీరు ఆసిడిటీకి సంబంధించిన ప్రాబ్లము ఇండైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్ అయినా కొంచెం బీపీ ఉన్న ఉన్నవారైనా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సో బయటి ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయండి ప్రాపర్ ప్రాపర్గా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి ఓవర్గా టైం వర్క్ ఎక్కువ చేయడము టైమ్గా ఫుడ్ తీసుకోకపోవడము దానివల్ల కూడా అలాంటి మీకు అజీర్ణి అజీర్తి ఇండైజెషన్ అయినా కొంచెం యాసిడిటీ ప్రాబ్లం అయినా కూడా అలాంటి కొంచెం అల్సర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ నుంచి ఫేస్ ఆల్రెడీ బాధపడే వారికి మాత్రం కొంచెం ఇబ్బంది కనిపిస్తున్నాయి దాని విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి సో మిథున రాశిలో మిగశిర నక్షత్రం జన్మించిన వారికి ఏంజెల్స్ ద్వారా ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చూస్తాము మీరు ఏదైనా కొన్ని బాధ్యతలు తీసుకొని మధ్యలోంచి వదులకుంటే బాగుంటుంది ఎందుకంటే కొన్ని విషయాలు డిస్ట్రాక్షన్స్ అనుకోండి ఆ పని ముందుకు సాగట్లేదు దానివల్ల ఇలాంటి లాభం లేదు అని ఏదైనా మీరు బాధ్యతలు తీసుకునే అది మీ పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ అయినా అది పూర్తి చేయకుండా మధ్యలో వదిలేదు అని ఏంజెల్స్ మీకు ఒక అడ్వైస్ ఇస్తుంది ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నా మీకు ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా అనుకూలంగా ఉన్నా కూడా మీరు తీసుకున్న బాధ్యత అయినా కమిట్మెంట్ అయినా రెస్పాన్సిబిలిటీ అయినా ఖచ్చితంగా మీరు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అని మీకు తొందరలోనే దానికి తగ్గట్టుగా రిజల్ట్ ఇప్పుడు కనిపించకుండా కూడా మీకు కొంచెం వెయిట్ చేస్తే దానికి తగ్గట్టుగా రిజల్ట్ మీ దాని ఫ్రూట్ఫుల్ రిజల్ట్ మీకు లభిస్తుందని ఏంజెల్స్ ద్వారా మీకు మంచి అడ్వైజ్ అయితే లభిస్తుంది సో మిథున రాశిలో ఆరిద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజెల్స్ ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో చూసాము సో చాలా రోజుల నుంచి కొన్ని ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి మీకు సో అది ఆచరణలో లేదు సో ఎన్నో ప్లానింగ్స్ అయితే వేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది అది మీ పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా కొన్ని కొన్ని ప్లానింగ్స్ కనిపిస్తున్నాయి సో కొత్త సంవత్సరానికి కూడా కొన్ని ప్లానింగ్స్ వేసుకున్నట్టు అయితే కనిపిస్తుంది సో దాని తగ్గట్టుగా మీరు ఇప్పుడే దానికి మీరు మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది సో ఒకటి ఆలోచనలే కాదు దాని ఆచరణలో కూడా మీరు పెట్టాల్సిన అవసరం ఉంది తొందరలోనే మీరు మొదలు పెట్టాలి అని ఏంజెన్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది సో ఖచ్చితంగా మీరు మొదలు పెట్టండి ఖచ్చితంగా మీకు సక్సెస్ కూడా లభిస్తుంది సో మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో చూస్తాము ఇప్పుడు పరిస్థితులు మీకు కొన్ని అనుకూలంగా లేదు ఏదైనా కొత్తగా మీరు ఏమైనా శుభకార్యాలైనా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకోండి ఇప్పుడు మీకు అంత అనుకూలమైన రిజల్ట్ అయితే లభించదు అని ఏంజిన్స్ మీకు ఒక అడ్వైస్ ఇస్తుంది సో కొంచెం టైం అయితే తీసుకోండి ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా రాకపోవచ్చు సో ఏదో విధంగా మీకు నష్టపోయే అవకాశం చాలా కనిపిస్తుంది సో అందువల్ల బాగా ఆలోచించుకొని కొంచెం టైం తీసుకొని మీరు చెయ్యాలనుకున్న పని కొంచెం పోస్ట్ చేసి మీరు మొదలు పెట్టండి అని ఏం మీకు ఒక అడ్వైస్ ఇస్తుంది సో మిథున రాసి వారి టారో రీడింగ్ ప్రిడిక్షన్ చూశారు టారో రీడింగ్ పరీక్ష ద్వారా చక్కని పరిష్కారం బెస్ట్ రెమెడీ మంచి గైడెన్స్ లభిస్తుంది మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్కి కి సంప్రదించగలరు నమస్కారం